మీరు మీకేం తెలుసులేని వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోరు. కానీ మీకు కూడా మీ బజార్లో ఏం జరుగుతుంది, ఎవరు తాగొచ్చి చికాకు చేసేది, డ్రగ్స్ తీసుకుంటున్నారని మాట్లాడతారు కదా, అలాంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ మన దేశం వృద్ధి చెందాలంటే ఇప్పుడు వచ్చే జనరేషన్ చాలా ఇంపార్టెంట్. చాలామంది కూడా మంచి చదివే స్టూడెంట్స్ కానీ వాళ్ళు కానీ డ్రగ్స్కి అలవాటు అయ్యి తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టడం, చికాకు చేయడం, మంచి చదువుకునే స్టూడెంట్స్ కూడా తర్వాత వాళ్ళ జీవితాలు కూడా ఖరాబ్ చేసుకుంటున్నారు. అట్లా కాకుండా మీ అందరినీ కొంచెం మోటివేట్ చేసి ఇంకా మీరు అట్లా తయారవ్వకుండా తర్వాత మీరే రేపు దేశం మంచి దిశలో వెళ్ళాలన్నా లేకపోతే ఖరాబ్ కావాలన్నా మొత్తం మీ చేతుల్లోనే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మీరు మంచిగా అడిగేస్తే దేశం కూడా మంచిగా బాగుపడుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ డ్రగ్స్ ఏది ఉన్నదో డ్రగ్స్ దాని గురించి మీకు కొంచెం సోర్స్ ఉన్నా, ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసినా మాకు చెప్పకపోయినా మీ మేడం గారికి చెప్పినా వాళ్ళ ద్వారా మేము తెలుసుకోవడం జరుగుతుంది. తర్వాత పాఠశాల అనేది మనకు ఒక దేవాలయంతో సమానం. ప్రతి ఒక్కళ్ళు కూడా డిసిప్లిన్గా ఉండాలి. బాగా ఇప్పుడు పిల్లల్లో చూస్తే ఏమంటుందో డిసిప్లిన్ తప్పుతున్నారు. అట్లా కాకుండా మా అప్పుడు ఏంటంటే మా ఫాదర్ నాన్న ఇంటికి వెళ్ళిన తర్వాత టీచర్ కొట్టిండని చెప్తే మా నాన్న ఇంకా రెండు సార్కి చెప్పేది, వాడు చదువు విషయంలో కాంప్రమైజ్ లేదు, ఇంకేదన్నా అల్లరి చేసినా లేకపోతే మంచిగా చదువుపోయినా ఇంకా 2 సార్లు అయినా 2 పీకండి అని చెప్పేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అందరికీ అది లేదు. అరే తల్లిదండ్రులు కూడా కొంచెం మావాడిని కొట్టడం అని చెప్పి వచ్చి అడగటం జరుగుతుంది. అట్లా కాకుండా స్కూల్ అనేది డిసిప్లిన్గా ఉంటేనే మీకు చదువు వస్తుంది. ఫస్ట్ మీలో డిసిప్లిన్ లేనప్పుడు మీకు చదువు రాదు. తర్వాత అది కొంచెం మంచిగా చదివినా కానీ తర్వాత వేస్ట్. మీరు తర్వాత ఏ లెవెల్కి వెళ్ళినా కానీ మీలో డిసిప్లిన్ లేనప్పుడు ఎవరు కూడా ఇష్టపడరు.
మేము కూడా పిల్లలు ఎవరన్నా కూడా కొంచెం అల్లరి చేసినా సరే మీకు కంప్లైంట్ ఇవ్వడానికి ఉంటుంది. ఒకసారి మేము వాళ్ళ నేమ్స్ కూడా చెప్తుంటాము. మా దగ్గర కూడా ఉన్నారు కొంత చిల్లర పిల్లలు, అల్లరి పిల్లలు. అందుకే ఎస్ఐ గారి నెంబర్ నా దగ్గర ఉందిరా. నాకు విలేజెస్ చెప్పారు, ఫోన్ చేసి చెప్పారు, కొంచెం పిల్లలు జాగ్రత్త మేడం, బయటకు వచ్చి కొన్ని వింటున్నాము అని. గంజాయి అలవాటు కూడా ఉంది అని అంటున్నారు కొంతమందికి. మత్తు పదార్థాలు ఎంత మనిషిని ఎంత దిగజారుస్తాయో తెలుసు కదా. ఆ మత్తులో ఉన్న మనిషి ఏం చేస్తున్నాడో వాడికే తెలియదు.